లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వినా వెం లక్ష్మీర్వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం ఆనంద నిలయం మనం తీసుకోబోతున్నాం వెంకటేశ్వర స్వామి గురించి. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ నమో దే సమో దేవో నభూతో నభవిష్యతి. బ్రహ్మాండాల్లో వెంకటాల వెంకటాచల క్షేత్రానికి సమానమైన పుణ్యస్థలం లేనే లేదని, అలాగే ఆ దివ్యక్షేత్రంపై వెలుసున్న శ్రీ వెంకటేశ్వర స్వామికి సాటిరాగల దేవుడు ఇటు భూతలోకంలోను ఇటు భవిష్యత్తులోనూ ఉండబోడని చెప్పబడింది. శ్రీనివాసుడు ఈ క్షేత్రంలో నిలిచి ఉండటానికి చాలా పూర్వం ఇది దివ్యక్షేత్రంగా భాసిల్లింది. పూర్వం శ్రీమన్నారాయణుడు శ్వేతవరాహ రూపంలో అవతరించి క్రూర రాక్షసుడైన హిరణ్యాక్షుని సంహరించి తన కోరలతో భూమండలాన్ని ఉద్ధరించినాడు. తనను రక్షించినందువల్ల భూదేవి వరాహస్వామిని పతిగా వరించింది. అందుకే ఆమెతో కలిసి అక్కడ భూవరాహస్వామిగా స్థిరపడ్డాడు. ఆనాటి నుండి ఈ దివ్యస్థలం ఆది వరాహ క్షేత్రమని, భూవరాహ క్షేత్రమని ప్రసిద్ధమైన పేర్లతో పిలువబడుతుంది. ఆ తర్వాత కొంతకాలానికి శ్రీ మహావిష్ణువు లోక కళ్యాణం కోసం, భక్తుల కోసం వైకుంఠాన్ని విడిచిపెట్టి ఈ క్షేత్రంలో శ్రీ వెంకటేశ్వరుడు అని పేరుతో నిలిచాడు. వెంకటేశ్వర స్వామి తొండమాన్ చక్రవర్తి నిర్మించిన ఆనంద నిలయంలో ప్రవేశించిన నాటి నుండి కలియుగాంతం వరకు ఈ స్వామి కోరిన వరాలరాయుడని, కలు వెంకట నాయక అని పిలిస్తే పలికే ప్రత్యక్ష దైవమని భక్తుల పాలిటి కొంగు బంగారం ప్రసిద్ధి పొందినాడు. ఏమి వలసిన ఇచ్చు నెప్పుడైనను ఏమ ఏమరిక కొలుచును ఇతడే దైవము అని తాళ్ళపాక అన్నమాచార్యులు గారు అట్టుగా భక్తవత్సలున్న శ్రీ స్వామివారి సేవలో తొండమాన్ చక్రవర్తి కుంభరణం వంటి భక్తులు అందులో తరించారు. తిరుమల ప్రసిద్ధి చెందిన దివ్యక్షేత్రం, పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రంలో శ్రీమన్నారాయణుడు శ్రీ వెంకటేశ్వరుని పేరుతో అర్చించబడుతున్నాడు. కలియుగ ప్రారంభమైన తొలినాళ్లలో అనగా సుమారు ఐదు వేల ఏళ్ల కిందట శ్రీ మహావిష్ణు వక్షస్థలం శ్రీ మహాలక్ష్మి సమేతుడై శ్రీ వైకుంఠం నుంచి దిగి వచ్చిన భూలోక వైకుంఠం తిరుమల క్షేత్రం స్వయం వ్యక్త రూపమై సాలాగ్రామ శిలామూర్తిగా శ్రీనివాసుని పేరుతో అర్చనలు అందుకొనుచున్నాడు. ఆనాటి నుండి శ్రీ వెంకటేశ్వర స్వామి కలో వెంకట నాయక అన్న ప్రసిద్ధి పొంది ఈ కలియుగంలో భక్తులందరినీ అన్ని విధాలుగా ఆదుకుంటున్నాడు. అందుచేతన స్వామివారు ఆపద మొక్కులవాడని, అడుగడుగుల దండాల వాడని, కోరిన వరాల వాడని భక్తులందరి చేత కొనియాడబడుతున్నాడు. తిరుమల కొండలో కొండల్లో శేషాద్రి, గరుడాద్రి, వెంకటాద్రి, నారాయణాద్రి, వృషభాద్రి, అంజనాద్రి అని ఏడు కొండలు ఉన్నందువల్ల శ్రీనివాసుడు ఏడు కొండల వాడని, శేషాచలపతిని, వెంకటాచలపతిని ఇలాగ అనేకమైన నామాలతో పిలువబడుతున్నాను. శ్రీవైకుంఠమైనా విడిచి ఉంటాను కానీ నా భక్తులకు ఎంత మాత్రం విడిచి ఉండటం లేదన్న దృఢమైన సంకల్పంతో, దీక్షతో కేవలం భక్తులకు మేలు చేయటం కోసమే, లోక కళ్యాణం కొరకు మాత్రమే భూమికి దిగి వచ్చిన నిత్యము కళ్యాణ పరంపరలు గుప్పిస్తున్న నిత్య కళ్యాణ చక్రవర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇంతటి జగత్ ప్రసిద్ధి కలిగి ఉండటమే కాక ప్రపంచంలో ఏ దేవునికి లేని నామాలు పిలువబడుతున్న వెంకటేశ్వరుడు. తిరుమలేశునికి ఎన్నో ఎన్నెన్నో పేర్లు ఉన్నప్పటికీ ఆనందనీలుడు అనే పేరు ప్రత్యక్ష అక్షరము సార్థకమైన అలవారుతూ ఉంది. తిరుమల యాత్రకు బయలుదేరితే ఒక ఆనందం, ఏడు కొండల్లో విహరిస్తే లేని ఆనందం, బ్రహ్మాండ నాయకుని బంగారు మేడైన ఆనంద నిలయ విమానాన్ని కనులారా దర్శిస్తే ఒక దివ్య ఆనందం. ఆ విమానం అంతర్భాగంలో నిలిచి ఉంటూ ఎల్లప్పుడూ భక్తుల కోసమే ఎదురు చూస్తూ ఉన్న ఏడు కొండల వాడిని దర్శిస్తే ఒక పరమానందం. అవ్యక్తమైన ఈ ఆనంద పరంపరలు దర్శించిన ప్రతి భక్తునికి కలుగుతాయి, దర్శించిన ప్రతి మారు కలుగుతాయి. కేవలం యాత్రకు వచ్చే యాత్రికులకు మాత్రమే కాక ఆలయ సిబ్బందికి, దేవస్థానం ఉద్యోగులకి, నిత్యం ఆలయాన్ని అంటిపెట్టుకునే స్వామివారికి అలంకారాలు, ఆరగింపులు సమర్పించే అర్చక స్వాములు కూడా ఈ ఆనందానుభూతిలో అనుభవంలో ఉన్న నిత్య సత్యాలు. అందువల్లే అనంతమైన ఆనందామృతాన్ని ఎవరి శక్తి మేరకు వారు రెండు చేతులు జరుపుకుని, నోరారా జరుపుకుని, మనసారా తృప్తిగా ఆస్వాదించి అనుభవించడం కోసం నిరంతరం తిరుమల యాత్రకు వస్తూనే ఉంటారు. ఈ యాత్రలో ఎవరి అనుభవాలు వారి, ఎవరి ఆరాధనలు వారివి, ఎవరి ఆనందం వారిది. అయితే అందరి ఆలోచనలకు, అనుభూతులకు, ఆనందాలకు మూలభూతమైన వాడు మాత్రం ఒక్కడే ఒక్కడు. ఆ ఒక్కడు సాక్షాత్ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. ఇలా ప్రతి భక్తుని అడుగడుగున అణువణువున ఆనంద నిధిలో ఓలాడు చేస్తున్న వెంకటాద్రికి ఆనందాచలమని, స్వామివారి బంగారు గోపురాలతో ఆనంద నిలయమానమని, అందు వెలిసి ఉన్న స్వామివారికి ఆనంద నిలయుడని ప్రసిద్ధమైన పేర్లు ఏర్పడ్డాయి. ఆనంద జనకత్వాత్వం కత్వాత్వం ఆనంద నిలయం విదుహు వరపద్మాసనే సుస్థాం విధాయ కమలాలయాం. పద్మాసనైన వక్ష వక్షస్థల శ్రీ మహాలక్ష్మి సమేతంగా సాక్షాత్ వైకుంఠవాసుడైన శ్రీ వెంకటేశ్వరుడు ప్రత్యక్షంగా దిగివచ్చి వెలిసి ఉన్న భూలోక వైకుంఠమైన ఈ దివ్యస్థలం దర్శించిన వెంటనే అవ్యక్త ఆనందాన్ని ప్రసాదిస్తుంది. కనుకనే ఇది ఆనంద నిలయమని ప్రసిద్ధి పొందింది. అంతేకా విమానం సర్వపాపఘ్నం విష్ణునాధిష్ఠ అధిష్ఠితం స పశ్యతాం సర్వభూతానాం ఆహ్లాదజనకం శుభం. ఈ బంగారు విమానంతో పాటు ఆ విమానం మీద ఉన్న శ్రీనివాసును దర్శించినట్లయితే సర్వజీవుల పాపాలు తొలగిపోతాయి, సర్వశుభాలు కలిగి ఆనందం లభిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నందక సంభూతులు పది కవితా పితామహుడైన తాళ్లపాక అన్నమాచార్యులు వారు ఆనంద విమాన దర్శన భాగ్యం సిద్ధించే మహోన్నతమైన ఫలితాలను కీర్తించుకైన వెంకటేశగిరి శిఖరం కాంచుటే కలగ వలె కాక అచింత్యమైన నిత్యానంద పదములను మించి తమ ఎదుట ప్రభవించినవే కాక ఇంతేకాక అంతేకాక కోరిన వారి కోరిన వరములు నూరంత ప్రోధులను నొసగుచు చేరువై కృపజేసినదిగో కోరిమినా నడిమి గో గోపురమేడ. తిరుమల శిఖరాలు నట్టుడను ప్రకాశించే బంగారు ఆనంద నిలయమనే గోపురమేడను దర్శనం చేస్తే చాలు, కోరిన వరాలను ప్రసాదిస్తున్నా ఉందని అన్నమయ్య ఎలుగెత్తి చాటి అన్ని యుగాల్లోనూ అంతమందికి అన్ని విధాల పరమాద్భుతమైన ఆనందాన్ని ప్రసాదిస్తూ ప్రసాదిస్తూ కోరికలను తీరుస్తూ నిరంతరంగా నిరారాయంగా భక్తుల్ని ఆకర్షించే క్షేత్రం వెంకటాచలం. అదే వెంకటాచలం అఖిలోన్నతం. అదిగో బ్రహ్మాదులకు అపరూపం, అదిగో నిత్య నివాసమఖిలమల్ల అది చూడరే మనకు ఆనందమయం అన్నట్లుగా ప్రసిద్ధి పొందిన ఆనందాచలం పైన ఆనంద నిలయమాన అంతర్భాగం లోపల ఆనంద నిలయుడై వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆనందమయ చరిత్ర. అంతేకాదు, ఇందులో ఒక శంఖమహారాజు, ఒక ఆత్మారాముడు, ఒక ధర్మగుప్తుడు, సుమతి అని ఒక విప్రుడు, ఒక తొండమానుడు, ఒక కుమ్మరంటి పరమభక్తుల పవిత్ర గాథలతో పాటు ఏడు కొండలకు సంబంధించిన కమ్మనైన కథలు, ఆ కొండల్లో నెలకొన్న పుణ్యతీర్థాలు, వాటి మహిమలు, తిరుమల క్షేత్రాన్ని భక్తుల యాత్రగా తరలి వచ్చే సందర్భంలో వివిధ విధిగా ఆచరించవలసిన క్షేత్ర విధులు, ఆ దివ్యస్థలంలో తప్పక చేయవలసిన దాన ధర్మాది సత్కార్యాలు, శ్రాద్ధాలు, క్రియలు వంటి ఎన్నో అద్భుత విషయాలు వివరించబడ్డాయి. ఇవన్నీ శ్రో శ్రోతలకు భక్తులకు ఆసక్తి కలిగించుటకై ఉన్నతమైన శాశ్వత ఆనందమైన సప్తగిరి శిఖరాలపై నడిపిస్తాయనడంలో అతిశయోక్తి ఎంత మాత్రము లేవు. ఎంచేతంటే ఆనందమయ నిలయుడు తన భక్తుల కోసం అందించిన దివ్య భవిష్యమైన ఆనంద నిలయం. స్వస్తి, జై శ్రీరామ్.